దేవుడు మిమ్మల్ని క్షమించడు అంటూ సమంత రాజ్ రిలేషన్షిప్ ఎంగేజ్మెంట్ మొదటి స్టెప్పుపై ఘాటుగా స్పందిస్తూ వచ్చేసిన మొదటి భార్య shhayamali. అందరికీ తెలిసింది, సమంత ఇప్పుడు డైరెక్టర్ రాజ్తో పెళ్లి విషయాన్ని అఫీషియల్ చేసుకుంటూ మొదటి అడుగు వేస్తూ కనిపించేసింది తన ఎంగేజ్మెంట్తో. ఇక బ్యూటిఫుల్ ఫొటోస్ని సైతం రాజ్తో కలిసి షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు రాజ్ కోసం మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చేసాయి. రాజ్కి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారనే విషయం అందరికీ తెలిసింది. అయితే తన మొదటి భార్య పేరు shhayamali. ఎక్కువగా స్పిరిచువల్స్లో ఉంటూ వాటినే నమ్ముతూ ఇక కుటుంబ సభ్యులతో టైం కేటాయిస్తూ తన చిన్న లైఫ్లో ఎప్పుడు రాజ్ పైన ధ్యానంతో జీవిస్తూ వచ్చింది. కానీ ఏమైందో ఏమో వీరిద్దరి మధ్యన విభేదాలు ఏర్పడుతూ వచ్చేసాయి. అయితే ఈ విభేదాలకి కారణం సామె అంటూ తన మొదటి భార్య విమర్శిస్తూ వస్తుంది. అయితే సమంత వెబ్ సిరీస్లో నటించిన దానికి ప్రొడ్యూసర్గా దర్శకత్వం వహిస్తూ వచ్చేసారు రాజ్. అప్పుడే వీరిద్దరి మధ్యన పరిచయం బాగా ఏర్పడుతూ కనిపించింది. సమంత సైతం చైతన్య వలన చాలా డిప్రెషన్లో ఉండడం, ఆ డిప్రెషన్ నుండి కోలుకునేందుకు రాజ్ ఎంతో సపోర్ట్ని మద్దతుని అందించారు. ఇక తన ప్రవర్తన, తన తీరు, తను ట్రీట్ చేసిన విధానం శామ్ని ఎంతగానో ఆకర్షిస్తూ వచ్చింది. అలా వీరిద్దరి మధ్యన పెరిగిన ఫ్రెండ్షిప్పే ఇప్పుడు ప్రేమ వరకు వెళ్ళడం, ఆ తర్వాత వీరి పెళ్లి వరకు ముందడుగు వేయడంతో ఈ విషయం పైన తన మొదటి భార్య ఘాటుగా స్పందించింది. అయితే మొదటి భార్యకి అంతలా కోపం వచ్చేందుకు కారణం కూడా సమంతనే. అయితే shhayamali సమంతల మధ్యన మంచి ఫ్రెండ్షిప్పే కొనసాగుతూ వచ్చేది ఆ వెబ్ సిరీస్ చేస్తున్న సమయంలో. ఆ తర్వాత రాజ్తో వీరిద్దరికి పెరిగిన సన్నిహితం వల్ల shhayamali సమంతల మధ్యన డిస్టెన్స్ కూడా పెరుగుతూ వచ్చింది. ఏది ఏమైనా సమంత ఎక్కడ ఉంటే అక్కడ కాంట్రవర్సీస్ అనేవి ఎంతో కామన్గా మారిపోతూ ఉంటాయి. చైతన్యాన్ని పెళ్లి చేసుకున్నాక ఎన్నో విమర్శలు, నిందల్ని ఎదుర్కొంటూ వచ్చిన సమంత ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో కూడా ఎన్నో విమర్శల్ని ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. ఏది ఏమైనా తన తప్పు ఏమాత్రం ఉండి ఉండదు అంటూ తన ఫ్యాన్స్ సైతం ఎంతో సపోర్ట్ని శామ్కి అందిస్తున్నారు.